సనాతన ధర్మ బంధువులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేసుకుంటూ విశాఖ వ్యాసపీఠాధిపతి అలాగే దేవాలయ ప్రధాన అర్చకులు సీనియర్ జర్నలిస్ట్ Kalkibaba దీక్షలో మాట్లాడినటువంటి వర్తమాన అంశం. నిన్న మనం వారాల్లో వీడియో చేసాం. సింహాచలంలో జరిగినటువంటి అపశృతి ఏనుకదల చాలా ఘోరమైన పరిస్థితి ఉంది, విషాదకరం అని చెప్పాం. కానీ ఈరోజు మనం వార్తలు చూస్తే సింహాచలంలో 7 మంది భక్తులు చనిపోయి చందనోత్సవం సమయంలో ఆ కుటుంబాలు విషాదంలో ఉంటే ఈ రాజకీయ పార్టీలు, ఒక అధికార పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా నీచమైన నికృష్టమైన రాజకీయాలు చేస్తున్నాయి. ఇది ప్రకృతి ప్రళయం, ప్రకృతి వైపరీత్యం అంటున్నారు మన అధికార పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మంత్రులు. ఇది ముమ్మాటికి ప్రకృతి వైపరీత్యం కాదు, కేవలం మానవ తప్పిదం. ఒక ఇంజనీరు వైకాపా వైఎస్ఆర్ పార్టీ హయాంలో ఉన్నటువంటి దందాలు చేసినటువంటి ఒక ఇంజనీరు పర్యాటక అభివృద్ధి శాఖ టూరిజం డిపార్ట్మెంట్లో పనులు చేసే ఒక గుత్తేదారు కాంట్రాక్టర్కి ఈ పని అప్పగించడం జరిగింది. ఈ యొక్క ఇంజనీరు ఎన్నో రోజుల నుంచి అధికారుల్ని అవా చేసుకుని అధికారులను మేనేజ్ చేసి ఎన్నో కాంట్రాక్టులు తీసుకుంటున్నాడు. అదే పనిగా సింహాచలం చందనోత్సవంలో ఆగమేఘాల మీద 10 రోజుల్లో కాంక్రీట్ వేయకుండా, పునాది వేయకుండా, కేవలం వర్షం వస్తే ఆ నీరు ముంపుకు గురై గోడ కూలుతుందనే విచక్షణ జ్ఞానం లేకుండా ఆగమేఘాల మీద గోడ కట్టి ఈరోజు 7 మంది భక్తుల మృతికి కారణమయ్యాడు. ఒక పక్క కుటుంబాలు ఏడుస్తూ ఉంటే, విషాద ఛాయలు అలుముకుని వారు జీవిస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం 25 లక్షలు, కేంద్ర ప్రభుత్వం 2 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించి ఇచ్చింది. మంచిదే, కుటుంబాలను ఆదుకోవడం అనేది ప్రభుత్వాలు కనీస కర్తవ్యం. అందులో రాష్ట్ర ప్రభుత్వం బాగానే చేసింది, ధర్మంగానే చేసింది. కానీ ఈరోజు సింహాచలంలో జరుగుతున్న అక్రమాలకి ఎవరు సమాధానం చెప్తారు? ఈవో త్రినాథ్ గారు సెలవు మీద అమెరికా వెళ్ళిపోయారు. ఎలా మీరు సెలవు మీద పంపించారు? అదేవిధంగా మా భ్రమరాంబ గారికి ఈవో కింద ఉత్సవాధి గారికి ఇస్తే ఆవిడేమో చేయడానికి వెనకడుగు చేశారు. Assistant EO executive officer మూర్తి గారికి ఇస్తే మూర్తి గారికి అవగాహన ఉన్నదో లేదో తెలియదు, అసలు కనబడలేదు. మరి ఈ చందనోత్సవాలు ఎంత పవిత్రమైనటువంటి విశిష్టమైనటువంటి ఈ చందనోత్సవానికి నిర్వహించవలసిన అధికారుల్ని, సమర్థవంతమైన అధికారులు నియమించుకోవడం ఒక తప్పు అయితే, ఆగమేఘాల మీద పర్యాటక శాఖ ఆధీనంలో ఉన్నటువంటి ఇంజనీర్కి ఈ ప్రసాద పథకం కింద ఈ గోడ నిర్మాణ పథకం ఇవ్వడం చాలా తప్పని తెలుస్తుంది, తేలుతోంది విచారణలో. ఇది ఖచ్చితంగా ప్రకృతి వైపరీత్యం కాదు, మానవ తప్పిదమే. ప్రభుత్వ అలక్ష్యం, నిర్లక్ష్యం, అధికారుల అక్రమాలు రోజు రోజుకి సింహాచలంలో పెరుగుతున్నాయి. మిగతా పుణ్యక్షేత్రంలో ఒక వంతు అయితే సింహాచలంలో అక్రమాలకు అడ్డాగా మారిపోయింది. ప్రతి అధికారి అక్రమాలే, ప్రతి కాంట్రాక్టర్ అక్రమాలే. అలాగే ప్రతి అధికారి కూడా నిర్లక్ష్య లోపం, అవగాహన లోపం, అక్రమాలకి దోహదం చేస్తూ లంచాలు తీసుకుంటూ ఈరోజు సింహాచల పుణ్యక్షేత్రాన్ని అపవిత్రం చేసేశారు. ఈరోజు భక్తుల మృతికి కారణమయ్యారు. ఇటువంటి కారణాలు ఇంకొకసారి పునరావృతం కాకుండా ప్రభుత్వాలు గట్టి చర్య తీసుకొని ఎవరైతే ఈ గోడ నిర్మించారో కాంట్రాక్టర్ని వెంటనే తస్కరం బహిష్కరించాలి. ఆయనకి జైలు శిక్ష చేయాలి, లేదా ఉరి శిక్ష చేయాలి. లేదు అంటే ఈ యొక్క అక్రమాల్లో ఎవరైతే అధికారులు పాలుపంచుకున్నారో, డబ్బులు బదిలీ అయ్యాయో, లంచాలు బదిలీ అయ్యాయో వాళ్ళని కూడా చర్య తీసుకొని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే మీరు కేవలం ఎక్స్గ్రేస్ ఇచ్చి 20 లక్షలు, 2 లక్షలు, 27 లక్షలు ఇచ్చి అక్కడ క్షతగాత్రులకి 2 3 లక్షలు 50,000 ఇచ్చి మీరు చేతులు దులిపేసుకుంటే అవ్వదు. ఎందుకంటే మంచిదే, వాళ్ళకి ఒక ఉద్యోగ అవకాశం కల్పించాలని బాధిత కుటుంబాలకి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నారు. ఎక్స్గ్రేసియా అధిక మొత్తంలో కల్పించారు. కానీ ఆ కుటుంబంలో తోడు విచారాన్ని, దుఃఖాన్ని మీరు తీర్చగలరా? కుటుంబానికి తోడుని అందించగలరా? ఒక మనిషి లేని లోటుని తీర్చగలరా? తీర్చలేరు. ఖచ్చితంగా ఈ రోజు ఇది జరిగింది. ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది సింహాచలంలో? ఎటువంటి అక్రమాలు చాలా జరుగుతున్నాయి. దీని మీద చర్య చేసి ఏదో వైకాపా ప్రభుత్వం ఏదో చేసిందనేసి మీరు చేసిందని వాళ్ళు, ఈ పార్టీ మీద ఆ పార్టీ, పిల్లి మీద ఎలక, ఎలక మీద పిల్లి చందంగా వ్యవహరించకుండా, మీరు జగన్ తిట్టకుండా, జగన్ మిమ్మల్ని తిట్టకుండా ఖచ్చితంగా సింహాచలంలో యాత్రికులకు, పర్యాటకులకు, వివిధ రాష్ట్రాల నుంచి భక్తులకు ఎటువంటి దుస్సాహం చేయకుండా, దుర్ఘటన జరగకుండా, విచారణ జరగకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే హిందూ ధార్మిక వేత్తలు, సాధువులు, సన్యాసులు, స్వామీజీలు పెద్ద ఉద్యమాలు లేవదీస్తారు. సింహాచలం రోజు రోజుకి అపవిత్రం అవుతుంది, అక్రమాల కట్టగా మారుతుంది. కేవలం మీరు రాజకీయ దూషణలు చేసుకుంటూ సింహాచలాన్ని మరింత అపవిత్రం చేయకండి. దయచేసి లక్ష్మీనరసింహ చూస్తూ ఊరుకోడు, రాజకీయ నాయకులకి సరైన శిక్ష వేస్తాడు. జగన్ అధికారిని తీస్తాం. అలాగే చంద్రబాబు కూడా సరిగ్గా ఆక్రమించకపోతే, సరిగ్గా న్యాయంగా పరిపాలించకపోతే ఆయన్ని కూడా ముఖ్యమంత్రి పదవిని తీసేస్తాం. ఎందుకంటే గతంలో 2018లో ఇలాగే చేశాడు, తీసేసాం. కాబట్టి దయచేసి మీ మీద మీరు తీసుకోకుండా సరైన కట్టుదిట్టమైన చర్యలు తీసి ఎవరైతే మానవ తప్పిదాలు చేశారో, అధికారులు అక్రమాలకు పాల్పడారో, ఆ ఇంజనీర్ ఎవరైతే గోడ కనీస మిడిమిడి జ్ఞానంతో కనీసం ఇంజనీర్ చేస్తున్నాడు, వర్షం వస్తే అది నిలవైపోయి గోడ కూలిపోతున్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, పునాది లేకుండా, కాంట్రాక్ట్ లేకుండా, కాంక్రీట్ లేకుండా, ఖచ్చితంగా ఓన్లీ ఇసుక, సిమెంట్ ఇటుకల మీద కట్టించాడు. అవి చూస్తే నాణ్యత లేదు, క్వాలిటీ లేదు. ఇలాంటి వ్యక్తులకి మీరు పనులు చెప్పి ఎంతమంది భక్తులు ప్రాణాలతో ఆడుకుంటారు? ప్రాణాలు చెలగాటం ఆడుతారు మీరు? భక్తులు అంటే మీకు అంత ఇదిగా చులకనగా ఉందా? సింహాచల నరసింహస్వామి సంఘం ఒకరి రూపం ఆయన చాలా తక్కువ చేస్తున్నారు. మీ కుటుంబాలు ఈ కుటుంబాలు ఎవరైతే ప్రాణం పోయి బాధపడుతున్నారో అలాగే మీ కుటుంబాలతో అయితే ఏమవుద్ది? మీరు అధికారులు ఉన్నారు కదా, డబ్బులు ఉన్నాయి కదా, డబ్బు ఉంది అని చెప్పేసి మీరు ఇష్టలుగా రెచ్చిపోతే మాత్రం దైవ మహిమ అనేది మీకు ప్రత్యక్షం చూపిస్తామని ఈ మధ్య ఈ ఇటీవల కాలంలో ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇక్కడి నుంచి సింహాచల పుణ్యక్షేత్రాన్ని రక్షించండి, సమర్థవంతంగా పరిపాలించండి, అక్రమాలకు చోటు ఇవ్వకుండా, అన్యాయాలకు చోటు ఇవ్వకుండా నిజమైన నిజాయితీ గల అధికారులకి ఈ పనులు అప్పగించండి. తదాస్తు. జై హింద్, జై భారత్ మాత.